Hi yes, welcome to Eye TV Entertainments. బుల్లితెర చరిత్రలో బుల్లితెర బాహుబలిగా చెప్పుకునే karthika deepam ఏళ్ల తరబడి బుల్లితెరను ఏలింది. నేషనల్ వైడ్ రికార్డ్స్ను బద్దలు కొట్టింది. కార్తిక్, మోనిత, దీప అనే మూడు పాత్రల చుట్టూ karthika deepam serial కొనసాగింది. దాదాపు 1600 ఎపిసోడ్స్తో ఆ సీరియల్ సాగింది. karthika deepam సీరియల్కి 2023లో ముగింపు పలికారు. ఇది ఒకంత karthika deepam అభిమానులను నిరాశపరిచింది. వారి కోసం సరికొత్తగా karthika deepam 2 తీసుకొచ్చారు. నవ వసంతం పేరుతో గత 2-3 వారాలుగా karthika deepam 2 ప్రసారమవుతుంది. Karthik alias doctor Babu, Deepa alias Vantalakka పాత్రలను నిరుపం పరిటాల, ప్రేమి విశ్వనాథ్ మరోసారి పోషిస్తున్నారు. మోనిత పాత్ర మాత్రం లేదు. దీంతో శోభా శెట్టి నటించడం లేదు. ప్రధాన పాత్రలు చేస్తున్న నిరుపం పరిటాల, ప్రేమి విశ్వనాథ్ భారీగా ఛార్జ్ చేస్తున్నారనే న్యూస్ సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. అయితే నిరుపం పరిటాల ఈ karthika deepam 2 సీరియల్కి ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక నిరుపం పరిటాల karthika deepam 2 రెమ్యునరేషన్గా రోజుకు 40,000 ఛార్జ్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఓ సీరియల్ నటుడికి ఇంత మొత్తం అంటే సామాన్యం కాదు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఇది హాట్ టాపిక్గా మారింది. అలాగే ప్రేమి విశ్వనాథ్ సైతం 30,000 వరకు తీసుకుంటుంది. తెలుగు సీరియల్ నటుల్లో వీరిద్దరూ ఎక్కువగా ఛార్జ్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇక మొదటి వారం karthika deepam 2 టీఆర్పీ దుమ్మురేపుతోంది. ఇక మొదట్లోనే ఇలా ఉందంటే రాబోయే కాలంలో అన్ని సీరియల్స్ని వెనక్కి నెట్టి మరోసారి నెంబర్ 1 పొజిషన్ కైవసం చేసుకోవడం ఖాయమని అనొచ్చు. ఇంకా karthika deepam 2 serial updates తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.